మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇక్కడ కూకట్పల్లిలో మొన్న రేణు అగర్వాల్ అనే ఒక మహిళను వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీలోనే అతి ఘోరంగా చంపేయడం మనం చూసాం సార్. సో ఇప్పుడు ఆ చంపిన వాళ్ళిద్దరికి సంబంధించి అప్పుడు సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. ఇప్పుడు వాళ్ళు దొరికేశారు, వాళ్ళు పట్టుకున్నారు పోలీసులు కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి ఎలా పట్టుకున్నారు, ఆ పట్టుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు, మరి పోలీసులకు సంబంధించి ఎంక్వైరీ ఏ విధంగా జరుగుతుంది, ఆ దీని వెనకాల పెద్ద ముఠా ఉందన్న వార్త కూడా వస్తుంది సార్. మరి ఎవరు వాళ్ళు, దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరికింది సార్?
యా ముందుగా అసలు హత్య అంటే ఎవరు వీళ్ళు, ఎలా చనిపోయింది, తర్వాత చంపింది ఎవరు, చంపిన వాళ్ళని పోలీసులు ఎలా పట్టుకోగలిగారు, ఈ విషయాలు మాట్లాడుకుందాం. వీళ్ళది వచ్చి సాన్వి లేక్ అపార్ట్మెంట్స్, ఇది కూకట్పల్లిలో ఉంటుంది. వీళ్ళ అపార్ట్మెంట్లో వీళ్ళది థర్టీన్త్ ఫ్లోర్లో ఉంటారు. థర్టీన్ లెవెన్ వీళ్ళ అపార్ట్మెంట్ నెంబరు. సో ఇక్కడ రాకేష్ అగర్వాల్ అండ్ రేణు అగర్వాల్ వీళ్ళిద్దరు భార్యాభర్తలు. ఈయనకు ఒక యాభై రెండు యాభై మూడు ఉంటాయి, ఆమెకు ఒక యాభై ఏళ్ళ వయసు ఉంటుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. పాప తమన్నా వేరే రాష్ట్రంలో చదువుకుంటుంది, కొడుకు శుభం, ఆ అబ్బాయికి ఇరవై ఆరు ఏళ్ళు. సో వీళ్ళకి సనత్ నగర్లో ఉండే ఫతే నగర్లో ఒక స్టీల్ హోల్సేల్ షాప్ ఉంది. సో తండ్రి కొడుకులు రోజు హోల్సేల్ షాప్కి వెళ్ళి షాప్ వ్యవహారాలు చూసుకుంటారు, ఈవినింగ్ వస్తుంటారు ఇంటికి. సో అందుకనే ఆవిడ అన్ని పనులు చేసుకోలేదు కాబట్టి ఒక వంట మనిషిని పెట్టుకోవాలని అనుకున్నారు. వీళ్ళది కూడా నార్త్ ఇండియా జార్ఖండ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు. సో అందుకని ఆ ఏరియా నుంచి తెచ్చుకోవడానికి వీళ్ళు చేస్తుంటారు. మామూలుగా అపార్ట్మెంట్లలో వీళ్ళకి తెలిసిన వాళ్ళు, వీళ్ళ ఆ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మామూలుగా కలకత్తాలో ఒక ఏజెన్సీ ఉంది, శంకర్ ఏజెన్సీ అని. వాళ్ళు వీళ్ళకి సప్లై చేస్తుంటారు. అక్కడ జార్ఖండ్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఉత్తరాఖండ్ ఇలాంటి ఏరియాల నుంచి కుర్రాళ్ళని ఎక్కువగా నేషనల్ వైడ్ సప్లై చేస్తుంటారు.
ఓకే.
సో అలాగా ఆ ఏజెన్సీ ద్వారా గతంలో రోషన్ అని ఒక అబ్బాయి ఇక్కడ తొమ్మిదేళ్ళ నుంచి వీళ్ళ నైబర్స్ దీంట్లో పనిచేస్తున్నాడు. సో ఆ రో ఆ రోషన్ కూడా ఆ ఏజెన్సీ నుంచి పంపించారు. సో ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు ఆ ఏజెన్సీకే ఇది చేశారు. మామూలుగా ఏంటంటే అపార్ట్మెంట్లో చాలామంది కూడా నార్త్ ఇండియన్స్ ఉండడం, ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తున్నాం నార్త్ ఒక్కొక్క కమ్యూనిటీ కులాల వారీగా అపార్ట్మెంట్లు ఉంటున్నాయి, లేకపోతే ప్రాంతాల వారీగా అపార్ట్మెంట్లు ఉంటాయి. అలాగా వీళ్ళు కూడా నార్త్ ఇండియన్స్ అంతగా కలిసి ఒక అపార్ట్మెంట్లో గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నారు. సో మామూలుగా ఎప్పుడైనా అబ్బాయిలు ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు నచ్చకపోతే మళ్ళీ ఏజెన్సీకి తిప్పి పంపుతారు, మళ్ళీ ఏజెన్సీ కొత్త వాళ్ళని పంపిస్తుంది. అలాగా వీళ్ళ ఇంట్లో పనిచేసే ఒక అబ్బాయి ఇంతకు ముందు సరిగా లేడని చెప్పి రెండు మూడు సార్లు వీళ్ళు రిటర్న్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక అబ్బాయిని పంపించమన్నారు. సో ఆ అబ్బాయి ఈ ఇతనికి కూడా ఈ ఇక్కడ పనిచేసే రోషన్ కూడా తెలుసు అనమాట. రోషన్ కూడా ఆ, శంకర్ ఏజెన్సీకి చెప్పాడు, ఫలాని హర్ష అనే అబ్బాయి బాగుంటాడంటే వాళ్ళు కూడా అతన్ని పంపించడానికి రెడీ అయ్యారు.
ఓకే.
అలాగా హర్ష అనే అబ్బాయి పదకొండు రోజులకు ముందు వీళ్ళింట్లో పని మనిషిగా ఒప్పందం కుదిరింది. ఫిఫ్టీన్ థౌజండ్ ఇతనికి ఇచ్చేట్టుగా శాలరీ, దీంతోపాటు ఆ ఏజెంట్ కమిషన్ ఏజెంట్కి వెళ్ళిపోతుంది.
ఉమ్.
అలాగా ఒక ఒప్పందం కుదిరి పెట్టుకున్నారు.
ఓకే.
పెట్టుకున్నాక ఈ అబ్బాయి చాలా బాగా పనిచేస్తున్నాడు, అమ్మ అమ్మ అంటూ అనుకోకుండా అన్ని పనులు బయట పనులు అన్ని చేస్తున్నాడు. స్కూటర్, ఈమెకు ఒక స్కూటర్ ఉంది, ఆ స్కూటర్ని తీసుకెళ్ళి కూరగాయలు సరుకులు ఏమైనా తేవడము, వంట చేసి పెట్టడం బాగా ఉన్నాడు. వాళ్ళ భార్యాభర్తలు కూడా అనుకున్నారు, ఇంతకుముందు వాళ్ళకంటే కూడా ఈ అబ్బాయి బాగా పనిచేస్తున్నాడు అనేది వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు.
ఉమ్.
అయితే మొన్న ఏమైందంటే సడన్గా ఈ అబ్బాయి ఈ రోషన్ ఇద్దరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అటాక్ చేశారు. ఆమెని అటాక్ చేసి కట్టేశారు. కట్టేసి కత్తులు అక్కడ కూరగాయలు కట్ చేసే కత్తి, ఒక సిజర్స్ కత్తెర, ఈ రెండు తీసుకొని ఆమెని బెదిరించారు. డబ్బులు ఎక్కడున్నాయి, నగలు ఎక్కడ పెట్టారని. అంటే ఆ అబ్బాయికి పదకొండు రోజులు అబ్జర్వ్ చేశాడు, కానీ వీళ్ళకి లాకర్లు కూడా ఇంట్లో ఉన్నాయని చెప్తున్నారు. వా అక్కడికి ఈ అబ్బాయికి అర్థం కాలేదు ఎక్కడ పెట్టారని.
ఓకే.
సో ఈ అబ్బాయి బెదిరించాడు. ఆమె నేను చెప్పనని ఇంకా పైగా వీళ్ళని తిట్టడం మొదలుపెట్టింది. దాంతో వీళ్ళు ఆమెను టార్చర్ చేసి కత్తులతో ఒళ్ళంతా కూడా ఎక్కడంటే అక్కడ కత్తులతో పొడవడం, కత్తులతో గీకడం ఇవన్నీ చేశారు. ఆమె కేకలేస్తున్న నోట్లో గుడ్డలు కొట్టారు. ఆమె చెప్పట్లేదు. చెప్పకపోయేసరికి ఆ కుక్కరు మూతతో తల మీద గట్టిగా కొట్టారు. దాంతో ఆమె స్పృహ తప్పింది. ఆ తర్వాత ఈమె మళ్ళీ బతికితే మనల్ని పట్టిస్తుందని చెప్పి ఆ కత్తితో గొంతు, సిజర్స్తో గొంతు పొడి చేసి గొంతులో, తర్వాత బ్లడ్ అంతా వీళ్ళ మీద పడింది. ఆ బ్లడ్ బట్టల్ని అక్కడే వదిలేసి స్నానం చేశారు. ఈ అబ్బాయి వీళ్ళ కొడుకు బట్టలు ఉన్నాయి, ఆ కొడుకు బట్టల్ని ఇద్దరు వేసుకున్నారు. ఆమె మీద ఒంటి మీద ఒక తొమ్మిది తులాల బంగారం అని చెప్తున్నారు. ఆ తొమ్మిది తులాల బంగారు తీసుకున్నారు. ఇంట్లో వీళ్ళు జనరల్గా ఏంటంటే క్యాష్ పెట్టే అలవాటు లేదు వీళ్ళకి. ఎప్పుడు కూడా కలెక్షన్ ఎప్పటికప్పుడు వచ్చినా కూడా దాన్ని బ్యాంకుకి జమ చేసేస్తూ ఉంటారు. ఇంటికి తెచ్చి అలవాటు వాళ్ళు పెట్టుకోలేదు ముందు నుంచి కూడా, జాగ్రత్తగానే ఉంటున్నారు వ్యాపారస్తులు కాబట్టి. మ్యాక్సిమం వాళ్ళు పెట్టుకుంటే యాభై వేల నుంచి వన్ ల్యాక్ వరకు మాత్రమే క్యాష్ ఇంట్లో పెట్టుకుంటారు. అట్లాగా ఆ రోజు కూడా ఒక యాభై వేల వరకు మాత్రమే క్యాష్ ఉంది. సో ఈ క్యాష్ ఈ నగలు తీసుకొని ఒక బ్యాగ్లో వేసుకొని వీళ్ళు లిఫ్ట్ ఎక్కి కిందికి దిగారు. ఇవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లు అక్కడ ఉన్నాయి, రికార్డ్ అయినాయి. వాళ్ళకి కూడా తెలుసు సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయని. ఎందుకంటే అబ్బాయి తొమ్మిదేళ్ళుగా అపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు రోషన్ కాబట్టి అబ్బాయికి ఆ స్ట్రక్చరు మొత్తం ఏమేమో తెలుసు. అయినా వాళ్ళు పట్టించుకోలేదు, ఎందుకంటే మనం మనం అక్కడికి వెళ్ళిపోయినాక ఎవడు పట్టుకుంటాడు అన్న ఇది వాళ్ళకి ఉందన్నమాట.
ఓకే.
సో దిగేశారు. కిందకి వెళ్ళి స్కూటర్ తీసుకొని ఫతేనగర్లో స్కూటర్ వదిలేశారు. అక్కడి నుంచి వీళ్ళకి ఒక బ్యాచ్ ఉందన్నమాట. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఆ సేమ్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి వీళ్ళకి ఒక నెట్వర్క్ ఉంది.
ఉమ్.
అది ఈ ఓనర్స్ తెలియదు వీళ్ళకున్న నెట్వర్క్. సో ఈ నెట్వర్క్తో వాళ్ళు అప్పుడప్పుడు కలవడం, బార్లలో మందు కొట్టడం ఇలాగా వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
సో అలాగా వీళ్ళందరూ రేపు పార్టీ చేసుకుందాం రండి అని చెప్పి వీళ్ళు బయటికి వెళ్ళి ఒక ఫామ్ హౌస్లో పార్టీ చేసుకున్నారు కొండపూర్ దగ్గర. అందరూ ఒక తొమ్మిది మంది వరకు అక్కడ కూడా తర్వాత సీసీటీవీ ఫుటేజ్లు కలెక్ట్ చేశారు పోలీసులు.
ఉమ్.
అందులో తొమ్మిది మంది ఉన్నట్టు తెలుసు. అందులో నిఖిల్ అనేవాడిని గుర్తుపట్టారు. సో ఫస్ట్ నిఖిల్ అనేవాడిని అరెస్ట్ చేయడానికి ఒక బృందం ఢిల్లీకి వెళ్ళింది. ఢిల్లీలో వాడు దొరికారు. అయితే ఈ లోపల వీళ్ళకి పోలీసులకి లక్కీగా ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక క్యాబ్ డ్రైవర్ ఫోన్ చేసి, సార్ నేను ఇప్పుడే మీరు వీడియోలో చూపించారు కదా, ఆ వీడియోలో చూపించిన వాళ్ళని రాంచీలో దించొస్తున్నాను అనేది ఒక క్యాబ్ డ్రైవర్ చెప్పారు.
ఓకే.
సో నువ్వు ఎలాగా అంటే వీళ్ళు ఏం చేశారంటే, ఈ రోషను తర్వాత ఈ హర్ష మిగతా వాళ్ళు కొండపూర్లో క్యాబ్ బుక్ చేసుకున్నారు రాంచీకి వెళ్ళడానికి. అతనికి రేట్ అంతా మాట్లాడుకున్నారు, బయలుదేరారు. అతను రాంచీలో దించేసి వస్తూ ఎక్కడో డాబా దగ్గర ఆగి టిఫిన్ అది చేసి, అతను మామూలుగా ఫోన్లలో ఇన్స్టాల్ ఇవన్నీ చూస్తారు కదా టైం ఉన్నప్పుడు, అలాగే ఇన్స్టాల్ చూస్తే ఇందులో ఈ వీళ్ళ ఫోటోలు వీళ్ళ వీడియో ఇవన్నీ కనిపిస్తున్నాయి, ఇట్లా హత్య చేసి ఇదయ్యారని చెప్పి.
ఉమ్.
దాంతో చూస్తే వాళ్ళే అనమాట. ఎందుకంటే నా లాంగ్ డ్రైవ్ కాబట్టి మధ్యలో ఆగడం, టిఫిన్లు భోజనాలు చేయడం, టీలు తాగడం, ఇవన్నీ వాళ్ళతో మాట్లాడడం ఇవన్నీ చూశాడు కాబట్టి క్లియర్గా అర్థమైపోయింది వీళ్ళే అని. దాంతో అతను ఇమీడియట్గా అక్కడి నుంచే కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, సార్ ఇట్లా రాంచీలో దించాను అని చెప్పాడు. దాంతో ఆల్రెడీ ఈ కూకట్పల్లి ఈ హత్య జరిగిన వెంటనే ఇక్కడ ఏం జరిగిందంటే, హత్య ఎలా జరిగిందని తెలిసిందంటే, వీళ్ళు వీళ్ళ హస్బెండ్ రాకేష్ అగర్వాల్ ఐదు గంటలకి భార్యకు ఫోన్ చేశాడు ఈవినింగ్. ఫోన్ చేస్తే ఆమె తీయలేదు, నాలుగైదు సార్లు చేశాడు. ఎక్కడ వెళ్ళిందేమో పక్కన ఫోన్ పెట్టేసి ఒక్కోసారి నైబర్స్ ఇంటికి అలాగ అనుకున్నారు వాళ్ళు. సరే గమ్మునున్నారు. తర్వాత ఏడు గంటలకు వస్తే బయట లాకేసింది, లోపల ఏం సౌండ్ లేదు. అప్పుడు కూడా ఫోన్ చేస్తే తీయలేదు, రింగ్ అవుతుంది తీయట్లేదు.
ఉమ్.
సో దాంతో ఒక ప్లం అపార్ట్మెంట్లో ప్లంబర్ ఉంటే ప్లంబర్ని పిలిపించి ఆ తలుపుని ఇది చేయించి లోపలలోకి వెళ్ళి గడి తీయమన్నారు. లోపలికి వెళ్ళి తీశారు. తీస్తే బాల్కనీ నుంచి వీళ్ళు వెళ్ళారు.
ఓకే.
వెళ్తే ఆమె ఇట్లా కట్టివేయబడి గాయాలతో ఉంది. దాంతో ఇమీడియట్గా పోలీసులు ఫోన్ చేశారు. పోలీసులు ఎప్పట్లాగే డాగ్ స్క్వాడ్ క్లూస్ టీము అంతా వెళ్ళారు. ఆ బట్టలు ఉన్నాయి, కత్తి అవన్నీ కూడా ఉన్నాయి, అంటే మర్డర్ వెపన్ ఇవన్నీ ఉన్నాయి. దాన్ని తీసుకున్నారు, వేలి ముద్రలు తీసుకున్నారు, డాగ్ స్క్వాడ్తో ట్రై చేశారు. తర్వాత సీసీటీవీ చూసుకుంటే క్లియర్గా అర్థమైపోయింది ఇలాగా వీళ్ళిద్దరే చంపారనేది. అక్కడ వాళ్ళకి చూపించారు, వాళ్ళు వీళ్ళిద్దరూ మా దగ్గర పనిచేసేవాళ్ళు అని చెప్పారు. సో అలాగా వాళ్ళని ట్రేస్ చేసి ఈ ఇతను ఇచ్చిన సమాచారం మేరకి ఒక టీం, మొత్తం ఐదు బృందాలు పనిచేసేది దీంట్లో. సో ఒక బృందము వీళ్ళ అప్పటికే ఒక బృందం వీళ్ళ నేటివ్ ప్లేస్ వీళ్ళ అడ్రస్లో ఇచ్చారు కదా, ఇక్కడ పనిచేసేటప్పుడు రోషన్ ఐడి కార్డు అవన్నీ తీసుకున్నారు. సో ఆ కార్డు ప్రకారం వీళ్ళు ఒక బృందం వెళ్ళింది. ఈ లోపల ఈ క్యాబ్ డ్రైవర్ ఇన్ఫర్మేషన్ అనేది కీలకం అనమాట. ఈ క్యాబ్ డ్రైవర్ ఇన్ఫర్మేషన్ ద్వారానే వీళ్ళు రాంచీకి వెళ్ళి అక్కడ పోలీసుల సహాయంతో వీళ్ళ వీడియోలు అవి చూపించి అక్కడ కారు ఎక్కడ దించాడో అక్కడ సీసీటీవీలో అవన్నీ తీసుకొని అక్కడ నుంచి ట్రాక్ చేసి పట్టుకున్నారు. ఈరోజు తీసుకొస్తున్నారు అని చెప్తున్నారు. సో వాళ్ళు కన్ఫెస్ అయ్యారని చెప్తున్నారు, మేమే చంపాము, ఈ డబ్బుల కోసమే బంగారు కోసమే చంపాము అనేది వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరినైనా కొత్త వాళ్ళని ఏజెన్సీ ద్వారా పెట్టుకోవాలంటే కూడా భయం అవుతుంది. అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఇవన్నీ చెక్ చేసినా కూడా వీళ్ళు కూడా చెక్ చేసి తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆ రెగ్యులర్గా అతనే సప్లై చేస్తుంటాడు శంకర్ అనేవాడు కాబట్టి నమ్మకంగా ఎప్పుడు జరగలేదు. సో ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు ఇంకా భయాందోళనలు, కొత్త ఎవరినన్నా పని మనుషులను ఇంట్లో పెట్టుకోవాలంటే ఈ మధ్యకాలంలో ఇలాంటివి మనం చాలా వింటున్నాం. చంపే ఎందుకంటే చంపేసి వాళ్ళకి ఒకసారి అలవాటు అయిన వాళ్ళు అయితే వీళ్ళ టీంలో ఇద్దరు ముగ్గురికి క్రైమ్ అలవాటు ఉంది. వాళ్ళకి ఏంటంటే పోలీస్ స్టేషన్ రెండు దెబ్బలు కొడతారు, తర్వాత జైలుకి వెళ్తాము, ఆడ కూడా కొంత డబ్బులు ఇస్తే లైఫ్ బాగానే ఉంటుంది, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేయచ్చు అన్న దీంతో వీళ్ళు చేయడంగా మనకు కనబడుతుంది. ఏదేమైనా పోలీసులు అయితే కేసుని త్వరగానే ఛేదించి పట్టుకోగలిగారు.
Okay sir, thank you so much sir.